నవంబర్ 8న రామన్నపేటలో జరిగే CITU జిల్లా 4వ మహాసభలను జయప్రదం చేయాలని CITU జిల్లా అధ్యక్ష కార్యదర్శులు దాసరి పాండు, కల్లూరి మల్లేశం కార్మికులకు పిలుపునిచ్చారు. సోమవారం Telangana mission Bhagiratha contract employees and workers union Yadadri Bhuvanagiri జిల్లా జనరల్ బాడీ సమావేశం యూనియన్ జిల్లా అధ్యక్షులు సిహెచ్ శ్రీను అధ్యక్షతన జరిగింది. నవంబర్ 8న రామన్నపేటలో జరిగే CITU జిల్లా 4వ మహాసభలను జయప్రదం చేయాలని CITU జిల్లా అధ్యక్ష కార్యదర్శులు దాసరి పాండు, కల్లూరి మల్లేశం కార్మికులకు పిలుపునిచ్చారు. సోమవారం రోజున Telangana mission Bhagiratha contract employees and workers union Yadadri Bhuvanagiri జిల్లా జనరల్ బాడీ సమావేశం యూనియన్ జిల్లా అధ్యక్షులు సిహెచ్ శ్రీను అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో CITU జిల్లా మహాసభల కరపత్రాన్ని విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన దాసరి పాండు, కల్లూరి మల్లేశం మాట్లాడుతూ రామన్నపేటలో జరిగే జిల్లా మహాసభలకు జిల్లా వ్యాప్తంగా ఎంపిక చేయబడిన 400 మంది కార్మిక ప్రతినిధులు పాల్గొంటారని, ఈ మహాసభలో రాష్ట్ర జాతీయ నాయకత్వం పాల్గొని ప్రసంగిస్తారని తెలియజేశారు. ఐక్యత పోరాటం నినాదంతో ఆవిర్భవించిన CITU అనునిత్యం కార్మికుల సమస్యలపై పోరాటాలు నిర్వహిస్తూ కార్మిక హక్కుల కోసం పోరాడుతున్న ఏకైక సంఘం CITU అని తెలియజేశారు. నేడు కేంద్రంలో అధికారంలోకి వచ్చిన నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మికులు పోరాడి సాధించుకున్న 29 చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లను తీసుకువచ్చి కార్మిక హక్కులను సజీవ సమాధి చేస్తుందని విమర్శించారు. ఈ సమావేశంలో యూనియన్ జిల్లా అధ్యక్షులు CH Srinu, working president CH Mallesh, జిల్లా ఉపాధ్యక్షులు ఉగ్గి బాలరాజు, కుమారస్వామి, చంద్రమౌళి, కర్రె సిద్ధయ్య, జిల్లా సహాయ కార్యదర్శులు ఖమ్మంపాటి రమేష్, కృష్ణ, కోశాధికారి ఎం ప్రసాద్, నాయకులు ఉపేందర్, మహేష్, యాదగిరి, రవి, రమేష్, శేఖర్, కనకరాజు, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
రామన్నపేటలో జరిగే CITU జిల్లా మహాసభలని నవంబర్ 8వ తేదీన రామన్నపేటలో యాదాద్రి భువనగిరి జిల్లా 4వ మహాసభలో నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ మహాసభల్లో ఈ గత 3 సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో జిల్లాలో కార్మికుల సమస్యలపై చేసిన పోరాటాలను సమీక్షించి భవిష్యత్తులో జరగబోయే ఉద్యమాలకి రూపకల్పన చేయడం జరుగుతూ ఉన్నది. ఈ మహాసభల జయప్రదంలో అన్ని వర్గాల కార్మికులు, అదేవిధంగా కార్మిక శ్రేయోభిలాషులు పూర్తి స్థాయి సహకారాలు అందించాలని చెప్పి కార్మిక లోకానికి, శ్రేయోభిలాషులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ మహాసభల అనంతరం రాష్ట్ర మహాసభలు, జాతీయ మహాసభలు కూడా ఉన్నాయి. పూర్తిగా ప్రభుత్వ విధానాలపైన ఈ మహాసభల్లో చర్చించి రానున్న రోజుల్లో భవిష్యత్ ఉద్యమాలకు రూపకల్పన చేయడం జరుగుతూ ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ నవంబర్ 8న జరిగే మహాసభల జయప్రదంలో ప్రతి ఒక్కరు భాగస్వామ్యం కావాలని కోరుతా ఉన్నాం.